మన అమరావతి చరిత్ర అజరామరమైనది. ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో కట్టడాలకు, ఇక్కడ జరిగినటువంటి ఎన్నో చారిత్రక సంఘటనలకు చరిత్రకారుల చరిత్ర పుస్తకాలలో చోటు దక్కలేదు. అయినప్పటికీ ఆ కాలం నాటి గుర్తులను మనం నేటికి సజీవంగా చూడగలుగుతున్నాం. కాకతీయ రాజుల కోట అయినటువంటి ఓరుగల్లు కోటకు మన ధరణి కోటకు చాలా దగ్గర సంబంధాలు ఉండేయని మనలో ఎవరికైనా తెలుసా? స్వయంగా కాకతీయ ప్రభు అయినటువంటి గణపతి దేవుడు మన ధరణి కోటలో కాకతీయదేవి ఆలయాన్ని నిర్మించాడని మనలో ఎంతోమందికి తెలియదు. కాకతీయ రాజుల ఆరాధ్య దైవం కాకతీయదేవి. అందుకే ఆ కాకతీయదేవి పేరు మీదనే కాకతీయ సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆ కాకతీయదేవి ఆలయాన్నే మన ధరణికోటలో నిర్మించడం జరిగింది. కాలక్రమంలో ఇక్కడున్నటువంటి స్థానికులు ఈ కాకతీయదేవి ఆలయంలోనే అప్పటి గ్రామ దేవత అయినటువంటి బలుసులమ్మ తల్లిని కూడా ఇక్కడే ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ ఆలయం బలుసులమ్మ దేవాలయంగా ప్రసిద్ధి చెందినది. సాక్షాత్తు రాణి రుద్రమదేవి కూడా ఈ ధరణికోటలోని కాకతీయదేవికి పూజలు చేసినట్టుగా కొందరి యొక్క నమ్మకం. అంతేకాదు, ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కూడా ఈ అమ్మవారి యొక్క మహిమను తెలుసుకొని అమ్మవార్లకు ఏనుగులపైన ప్రసాదాలు తెచ్చి అమ్మవారికి సమర్పించేవారని పూర్వం గ్రామ పెద్దల ద్వారా చెప్పటం జరిగింది. ఈ మధ్య కాలంలోనే కొందరు దుండగలు ఎంతో ప్రాచీనమైనటువంటి ఈ కాకతీదేవి విగ్రహాన్ని దొంగిలించుకొని వెళ్ళటం జరిగింది. కానీ అమ్మవారి మహిమను తెలుసుకొని కొద్ది కాలానికే వారు ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళటం జరిగినది. ఇది చాలదా అమ్మవారి మహిమను తెలుసుకునేందుకు? ఇంతటి మహిమాన్వితమైనటువంటి దేవాలయాన్ని, ఇంతటి గొప్ప చారిత్రక సాక్ష్యాలు తనలో దాచుకున్నటువంటి ఈ యొక్క దేవాలయాన్ని మనందరం కూడా పరిరక్షించుకోవాలి. ఈ ఆలయాన్ని పరిరక్షించడమే కాకుండా మన భావితరాలకు ఇటువంటి గొప్ప చరిత్రను చాటి చెప్పాలి. రండి, బలుసులమ్మ తల్లిని పూజిద్దాం, చరిత్రను కాపాడుకుందాం, అమ్మవారి కృపా కటాక్షాలను పొందుదాం.
ఎక్కడి ఓరుగల్లు కోట, ఎక్కడి ధరణి కోట? చూశారా, ఆ కాలంలో ఆంధ్రరాజ్యమంతా ఒకటే అని, తెలుగువారంతా ఒకటే అని అందుకు చెప్పేందుకు మిగిలిన సజీవ సాక్ష్యమే మన బలుసులమ్మ తల్లి దేవాలయం. అందుకే చరిత్రను మనం కాపాడుకోవాలి, దాచుకోవాలి. ఈ కాలంలో కొందరు స్వార్థపూరిత చరిత్రకారులు, స్వార్థపూరిత నాయకుల వల్లే తెలంగాణ ఆంధ్రాని విడగొట్టి వేరుగా చూపిస్తున్నారు. కానీ ఆ కాలంలో అందరూ కూడా ఒకటిగానే, ప్రాంతాలన్నీ ఒకటిగానే ప్రభువుల పాలనలో ఎంతో చక్కగా పరిపాలన సాగింది.